జై శ్రీరామ్. ఓం గం గణపతే నమః. రాహుల్ గాంధీ amarica పర్యటనకు వెళ్ళారు. డల్లాస్లో దిగారు. డల్లాస్ నుంచి ఇంకెటో ఎటో వెళ్తారు. ఆ వ్యవహారం నడుస్తుంది. ఒక అత్యంత పెద్ద ప్రజాస్వామిక దేశమైన భారతదేశానికి ప్రతిపక్ష నాయకుని హోదా కలిగిన ఒక రాజకీయ నాయకుడు విదేశాలకు వెళ్ళాడంటే అది మామూలు విషయమేం కాదు. అన్ని రకాలుగా మీడియా కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ, పత్రికలు కానీ, ఇవన్నిటి వీటన్నిటి దృష్టి ఉంటుంది, సహజంగా ఉంటుంది. కొందరు ఈ అవకాశాన్ని తమ రాజకీయ స్వార్థం కోసం కావచ్చు, లేదా తన వ్యాపార స్వార్థం కోసం కావచ్చు, కొందరు వ్యక్తిగతంగా స్వార్థం కోసం కావచ్చు, కొందరు డప్పులు కొట్టడానికి, బాగా కొట్టడానికి ఉప ఉపయోగించుకునే అవకాశాలు ఎవరికైనా ఉంటాయి. నరేంద్ర మోడీకైనా ఉంటాయి, రాహుల్ గాంధీకైనా ఉంటాయి, ఇంకెవరికైనా ఉంటాయి. అది సహజంగా జరిగేదే. కానీ వారు చేసుకునే ప్రచారంలో విపరీతమైన వ్యవహారాలు కనిపించి దేశ భవిష్యత్తును పణంగా పెట్టే పరిస్థితి వస్తే అప్పుడు వారిని విమర్శించాలా వద్దా అనేది ఇప్పుడు ప్రశ్న. కొన్ని సవాళ్ళు చాలా సింపుల్గా ఉంటాయి. ఒక ఛానల్ని చూశాను నేను. రాహుల్ గాంధీ అంట అమెరికాకు అమెరికాను స్ట్రెంగ్తన్ చేయడానికి వెళ్ళాడంట. సరే, Indo American strength Indo America relation strengthen చేయడానికి వెళ్ళాడంటే ఒక మీనింగ్ ఉండేది. కానీ అమెరికాను స్ట్రెంగ్తన్ చేయడానికి వెళ్ళాడు అని చెప్పి ఒక టాక్. సరే, అమెరికాను స్ట్రెంగ్తన్ చేయడానికి వెళ్ళాడు, రాసుకున్నాడు, వేసుకున్నాడు, చూసి చూపెడతారు, సంబరపడతారు, అయిపోయింది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కేవలం ట్రంప్ వర్సెస్ kamalaharis అని చెప్పి amarica ప్రెసిడెంట్ ఎన్నికల్లో చెప్పుకుంటున్న క్రమంలో ట్రంప్ ఎటు ఉంటాడు, అది కమల అంటే భారతదేశానికి సంబంధించి kamalaharis ఎటువైపు ఉంటుంది అంటే, ఈవెందో kamalaharis యొక్క జీవితం భారతీయ మూలాలు ఉన్నా కూడా, ఆమె భారతీయ మూలాలు ఉన్న మహిళ, అమెరికన్ మహిళ అయినా కూడా ట్రంప్కు మనకు ఎలాంటి సంబంధం, భారతీయులతో సంబంధం లేకపోయినా ట్రంప్ చాలా గొప్ప డైలాగ్ కొట్టాడు. అది చూడండి మీరు ఇప్పుడు.
I am a big fan of Hindu and I am a big fan of India. Let me start by stating right up front that if I'm elected president, the Indian and Hindu community will have a true friend in the White House that I
కానీ kamalaharis ఇంతవరకు భారతదేశం గురించి ఎలాంటి కామెంట్ చేయలేదు. అంటే నేను గెలిస్తే కనుక భారతదేశానికి కొంత మేలు చేస్తాను, లేకపోతే ఇంకేదో చేస్తానని చెప్పి ఇంతవరకు చెప్పలేదు. అయితే ఈ క్రమంలో రాహుల్ గాంధీ వెళ్ళింది వాస్తవంగా ఇండో అమెరికన్ సంబంధాలు మెరుగుపరచడానికేనా? ఒక ప్రతిపక్ష నాయకుడు అది చేయగలడా అనేది సహజంగా మేధావర్గంలో వస్తున్న ప్రశ్న. నేను కూడా కొందరు ప్రశ్నించాను, అరే ఇట్లా జరుగుతుందంటే అరే అతను పోయి ఏం చేస్తాడు, అతను చేయడానికి ఏముంటుంది? ఏదైనా ఉంటే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ప్రధానమంత్రులు లేకపోతే విదేశీ వ్యవహారాల శాఖను చూసుకోవాల్సిన అంశాన్ని రాహుల్ గాంధీ వెళ్ళి ఏం చూస్తాడు? ఏమైనా ఛానల్ ఉందా? kamalaharis కానీ, లేకపోతే jobiden కానీ, లేకపోతే ట్రంప్ కానీ ఏమైనా ఛానల్ ఉందా? వ్యక్తిగత పరిచయాలు ఉన్నాయా? ఏముంది అక్కడ అన్న మాట వస్తున్నది. సో దీని వెనుక రాహుల్ గాంధీ పైకి చెప్పుతున్న ఉద్దేశము అక్కడ కనిపించడం లేదు. ఇది లోపట ఇంకా ఏదో మర్మం దాగి ఉందన్న విషయాన్ని మాత్రం చాలామంది స్పష్టం చేస్తున్నారు. అంటే ఏదో దాని మీద కుచ్ కాలా హై, అంటే రాబోయే అతి త్వరలో రాబోతున్న, అంటే అతి త్వరలో అంటే కొద్ది నెలల్లో రాబోతున్న అమెరికా ఎన్నికలకు రాహుల్ గాంధీ ఏదో మైండ్లో పెట్టుకొని అక్కడికి వెళ్ళాడు అన్నది ఒక టాక్ వస్తున్నది. అది ఏందో మనకు భవిష్యత్తులో తెలిసిపోతుందిలే. అది జనం ఈ రోజులో మీడియా, సోషల్ మీడియా చాలా ఫాస్ట్ అయిపోయింది కాబట్టి ఏ విషయమైనా తెలిసిపోద్ది. కానీ దేశ భద్రతకు సంబంధించి దేశ రాజకీయాన్ని పరంగా పెట్టే ఎలాంటి చర్యను కూడా భారతదేశం ఒప్పుకోకూడదని మాత్రం తెలంగాణ సంఘం కోరుకుంటుంది. అది చాలా చిన్నగా అనిపించవచ్చు, అరే ఎవరి రాజకీయాలు వాళ్ళు చేసుకుంటారని చెప్పి అంటాం కావచ్చు. కానీ మన అనైక్యతే పరుని శక్తి. ఏదైనా ఉంటే ఇక్కడ ఇండియాలో ఇండియాలో మనం చూసుకోవాలి. కానీ భారతీయులు విదేశాలకు వెళ్ళి మన భారతదేశాన్ని తిట్టడం లేదా విమర్శించడం అనేది అత్యంత అసహ్యకరమైన అంశం. అది అది రాహుల్ గాంధీ గారు గుర్తిస్తున్నారో లేదో తెలియదు. గతంలో రెండు మూడు సార్లు వేరే దేశానికి వెళ్ళి అక్కడ ఏదో ప్రెస్ మీట్ పెట్టుకొని, లేకపోతే ఏదో విలేకరు మాట్లాడితే, ఏదో పెద్ద ఛానల్లో ఎవరైనా పిలిపించుకొని మాట్లాడితే అక్కడ ఏదో విమర్శలు, విమర్శలు అనేవి సహజంగా ప్రతిపక్ష నాయకులు చేస్తారు. కానీ పార్టీ మీద చేయడం వేరు, దేశం మీద చేయడం వేరు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీని తిడుతున్నాడంటే నరేంద్ర మోడీని తిట్టడం కాదు అక్కడ, నరేంద్ర మోడీతో పాటుగా భారతదేశాన్ని తిట్టినట్టే. Is a represented person for India. అతను ఇండియాకు ప్రాతినిధ్యం వహిస్తున్న మోడీ, అంతే తప్పితే Modi himself is not a P M. అతను పిఎం అని అనకండి. అతడు అందుకే చెప్పాడు కదా, నేను ప్రధాన సేవకుని అన్నాడు. రేపు రాహుల్ గాంధీ అయితే రాహుల్ గాంధీ కూడా ప్రధాన సేవకునిగానే గుర్తింపు పొందాలా, ఇంకెవరైనా కూడా అదే గుర్తింపు పొందాలా. అంతేగాని నేను పిఎంను సీఎంను అనుకుంటే కుదరదు. అంటే దేశ రాజకీయాలకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. దయచేసి ఈ విషయాన్ని రాహుల్ గాంధీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ గమనించాలా. దేశాన్ని ఇబ్బంది పెట్టే, దేశ పరువును ప్రతిష్టను ఇబ్బంది పెట్టే ఏ మాట కూడా విదేశాల్లో మా అసలు విదేశాల్లో కాదు, ఏమైనా ఉంటే పార్లమెంట్లో మాట్లాడుకోవచ్చు, పార్లమెంట్లో మాట్లాడాలి, దాన్ని చర్చ పెట్టాలి, ఇంకేదో చేయాలి. కానీ విదేశాల్లో భారతదేశ పరువును తీయటానికి ఏ ప్రతిపక్ష పార్టీ కూడా ముందుకు రాకూడదు అనేది ఫస్ట్ పాయింట్. ఇంకొకటి ఏంటంటే అతి త్వరలో ఎన్నికలు జరుగుతున్నాయి. అంటే సహజంగా మనం ఒకసారి గమనించాం, ట్రంప్ కూడా ఒకసారి వచ్చాడు ఎన్నికల కంటే కొద్ది రోజుల ముందే ట్రంప్ వచ్చాడు, మోడీని పట్టు వేసుకొని మోడీ మోడీని పట్టుకొని విపరీతంగా ప్రచారం చేశాడు, ఏదేదో ఏదేదో చేశారు. అంటే అప్పుడు ఎలా ఉన్నా, అంటే అప్పుడున్న రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నా ట్రంప్ ఇండియాకు చాలా దగ్గరగా, లేదా మోడీకి చాలా, ఇండియాకు అంటే మోడీ అని కాదు, ఇండియాకు కొంత కొంత ఫేవర్లో ఉంటాడనేది ఒక వర్షన్. kamalaharis ఆ ఆ బాటలో లేదు అనేది, ఈవెందో ఆమె భారతీయ మూలాలున్న అమెరికన్ అయినా కూడా ఆ వాసన లేదు, అంటే భారతీయ తత్వం కలిగిన మహిళగా ఆమె గుర్తింపబడట్లేదు ప్రజల్లో. అమెరికాలో కూడా కొందరిని విచారం చేస్తే, పరిచయం ఉన్న వాళ్ళని విచారం చేస్తే, రాహుల్ గాంధీ వచ్చినా మోడీ వచ్చినా ఎవ్వరు వచ్చినా ఇక్కడ ప్రజలు భారతీయులు స్పందించారు. ఎందుకంటే భారతీయులు చాలా ఎక్కువగా పార్ట్ ఉంటుంది, అంటే ఓటింగ్ ప్యాటర్న్ లోపల వాళ్ళ చాలా కీలకమైన పాత్ర ఉంటుంది amarica మొత్తంలో కూడా. అయితే ఈ క్రమంలో ఎవరు కూడా మోడీ వచ్చినా లేకపోతే రాహుల్ గాంధీ వచ్చినా పట్టించుకున్నది ఏమి లేదు. దేశానికి ఎవరు మేలు చేసే ప్రెసిడెంట్ ఉంటారు అంటే దేశ ఇక్కడ ఉన్న ప్రజలు, ఇక్కడ ఉన్న ఎన్ఆర్ఐస్కి కాకుండా, అంటే హెచ్ వన్ బి వీసాలు ఉన్న వాళ్ళకి కాకుండా ఎవరికైనా కూడా మళ్ళీ భారతదేశానికి అక్కడున్న ప్రజలకు, భారతీయులకు ప్లస్ ఇక్కడ ఇండియాకు ఎవరు మేలు చేస్తారో వారికే మేము ఓటేస్తాం తప్పితే ఒకరు చెప్పామని ఓటేసే పరిస్థితి లేదని చెప్పి వాళ్ళు స్పష్టం చేస్తున్నారు. సో రాహుల్ గాంధీ పర్యటన ఎందుకైనా అంటే ప్రతిపక్ష పార్టీ అంటే అధికార ప్రతిపక్షంకి ఎట్లా టకటక గుద్దులాటనే ఉంటుంది. వీళ్ళు ఎడ్డ అంటే వాళ్ళు తెడ్డ అంటారు, వీళ్ళు kamalaharis అంటే వాళ్ళు ట్రంప్ అంటారు. కాబట్టి దాని గురించి పట్టించుకున్నది లేదు. కానీ దేశ భవిష్యత్తును అంటే దేశ పరువు ప్రతిష్టను విదేశాల్లో తీయొద్దు అని మాత్రం తెలంగాణ సామ్నా చెబుతుంది, తన మాటలతో కానీ తమ చేతలతో కానీ. జై శ్రీరామ్.